దర్యాగంజ్ అనే ఒక అందమైన గ్రామం ఉండేది. అక్కడందరూ తమ జీవితాలను పొలం పనులు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ గడుపుతూ ఉంటారు. కొంతమంది పానీపూరి బండి పెట్టుకుంటే మరికొంతమంది శనగలు అమ్ముకొని జీవితాన్ని వెళ్లబుచ్చుకుంటారు. అక్కడే నారాయణ్ దాస్ తన భార్య సీమ ఇంకా తన తల్లి సుష్మాదేవితో కలిసి నివసించేవాడు. సుష్మాదేవి గత 30 ఏళ్లుగా మౌనవ్రతం పాటిస్తోంది. నారాయణ్ దాస్ చెక్క కర్రలతో చాలా బిజీగా ఉంటాడు. ఆ ఊర్లో అతను ఎంతో చక్కటి చెక్క పని చేస్తాడు. మా అత్తవారింట్లో వాళ్ళు మిమ్మల్ని ఒక చెక్క తలుపు చేసి ఇవ్వమన్నారు. కాని మీరు మాత్రం రోజంతా టైంపాస్ చేస్తూ తిరుగుతారు. ఒక తలుపు తయారు చేసి ఇవ్వమంటే కుదరడం లేదు.
ఠాకూర్ రుద్రప్రతాప్ గారు ఇచ్చిన పనులు నేను చాలా చేయాలి. వేరే పనులు చేయాలంటే నేను ఎలా చేయగలను? నీకు చాలా బాగా తెలుసు కదా, ఈ ఊర్లో ఆయనకి చాలా పలుకుబడి ఉంది.
రుద్రప్రతాప్ ఆ ఊరికి సర్పంచ్. ఊరంతా అతన్ని ఎంతగానో గౌరవిస్తుంది. దానిని అతను పూర్తిగా అవకాశంగా తీసుకుంటాడు. అతను తన ప్రతి పనిని ముందు చేయించుకుంటాడు. డబ్బులు మాత్రం సగం కంటే తక్కువగా ఇస్తాడు.
ఈ బియ్యం ఎంతకిస్తున్నారు? ఠాకూర్ గారు, మీకైతే తెలుసు కదా, బియ్యం కిలో 50 రూపాయలు. మిగతా వాటికి నేను బోర్డు పెట్టాను, మీరే చూసుకోవచ్చు కదా. మా ఇంటికి రెండు రెండు మూటలు పప్పు బియ్యం పంపించు, డబ్బులు ఖాతాలా రాసుకో. అయ్యగారు, గత కొన్ని నెలలుగా మీరు డబ్బులు ఇవ్వలేదు. మీరు పాత బాకీ చెల్లిస్తే చాలా బాగుంటుంది.
డబ్బుల మాట వినగానే రుద్రప్రతాప్ కోపానికి గురవుతాడు. దుకాణంలో వస్తువులన్నిటినీ బయటికి విసిరేస్తాడు. ఆ తర్వాత,
నీకు అసలు ఎంత ధైర్యం? నువ్వు బజార్లో అందరి ముందు నన్ను డబ్బులు అడుగుతావా? చట్టవిరుద్ధంగా దుకాణాన్ని నడుపుతున్నావు. అది నాకు చాలా బాగా తెలుసు. నీ దగ్గర ఈ దుకాణానికి సంబంధించిన కాగితాలు లేవు. అది తెలిసి కూడా నాతోనే పెట్టుకుంటున్నావా నువ్వు? నా వల్ల పొరపాటయింది. దయచేసి నన్ను, నా దుకాణాన్ని వదిలేయండి. నాకు మీ నుండి ఒక్క రూపాయి కూడా అక్కర్లేదు.
ఊర్లో వాళ్లందరూ చూస్తూ ఉంటారు. కాని ఎవరూ ఏమీ మాట్లాడరు. రుద్రప్రతాప్ తన మోసపు చిరునవ్వుతో అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడే నారాయణ్ దాస్ ఆ దుకాణందారుడి దగ్గరికి వెళ్లి ఇలా అంటాడు.
నువ్వేం కంగారు పడకు, అంతా సర్దుకుంటుంది. సరే, నువ్వు మా ఇంటికి రా, భోజనం చెయ్యి. నీకు చాలా నష్టం జరిగింది.
నారాయణ్ దాస్ దుకాణందారుడు వస్తువులన్నిటినీ తీసిపెట్టుకోవడానికి సాయం చేస్తాడు.
ఆ తర్వాత తనని ఇంటికి తీసుకువెళ్లి భోజనం పెడతాడు. అప్పుడు ఆ దుకాణందారుడు,
ఊరంతా తమాషా చూస్తూ ఉండిపోయింది. నువ్వొక్కడివే నాకు సాయం చేశావు. ధన్యవాదాలు భాయ్. నేను నీ ఈ సాయాన్ని ఎప్పటికీ మర్చిపోను. ఇందులో ధన్యవాదాలు చెప్పడానికి ఏమీ లేదు. ఇది నా బాధ్యత.
నారాయణ్ దాస్ ప్రవర్తన వల్ల ఊరంతా కూడా తన గురించి చర్చించుకుంటారు. ఆ విషయం రుద్రప్రతాప్ మనసులో తినేస్తూ ఉంటుంది.
ఆ నారాయణ దాసుగాణ్ణి ఏదొకటి చేయాల్సిందే. ఇంత గొప్ప పలుకుబడి పేరు ఉన్నప్పటికీ నాకు ఈ ఊర్లో కొంచెం కూడా మర్యాద లేదు. కాని ఎందుకు పనికిరానివాడు వాణ్ణి చూడు, ఊరంతా అతని గురించి మెచ్చుకుంటుంది.
అవునయ్యా, మీరు సరిగ్గా చెప్తున్నారు. ఆ నారాయణ్ దాస్ గురించి ఊర్లో వాళ్లు గొప్పగా చెప్పుకుంటున్నారు. నిన్న దుకాణందారుడు అతనికి నెలకి సరిపడా సరుకులిచ్చాడు. పైగా అతని దగ్గర డబ్బులు కూడా తీసుకోలేదు.
నువ్వు ఇలాగానే మాట్లాడుతూ ఉంటావా, లేకపోతే ఏమైనా ఉపాయం చెప్తావా? నిన్ను నేను ఇల్లు శుభ్రం చేయడానికి మాత్రమే పెట్టుకోలేదు.
అయ్యగారు, దీనికి ఒక్కటే పరిష్కారముంది. నారాయణ్ దాస్ మీ తోటలో నుంచే చెక్కలు కొట్టుకుంటున్నాడు. మీరు అతని దగ్గర చెక్కలకి డబ్బులు తీసుకోకుండా వస్తువులు తీసుకుంటున్నారు. మీరు చెక్కకి డబ్బులు కూడా తీసుకుంటే అతను రోడ్డున పడతాడు.
నువ్వు చాలా సరిగ్గా చెప్పావు. నేనిక మీదట అలానే చేస్తాను.
ఇంకేముంది, ఠాకూర్ రుద్రప్రతాప్ సరిగ్గా అలాగే చేస్తాడు. నారాయణ్ దాస్ని తన తోటలోకి వెళ్లనివ్వకుండా ఆపేస్తాడు.
ఇక మీదట నువ్వు ఈ చెక్కలకు కూడా నాకు డబ్బులివ్వాలి. ఎందుకంటే ఈ తోట నాది. కాని అయ్యా, నేను మీకు చెక్క తలుపులు, ఉయ్యాల, సోఫా, బెడ్ ఇవన్నీ కూడా తయారు చేసిస్తున్నాను కదా. చెక్కలకు బదులు మీరు నా నుండి చాలా తీసుకుంటున్నారు కదా. వాటిని బజార్లో అమ్ముకొని మీరు చాలా డబ్బు సంపాదిస్తున్నారు. ఆ విషయం నాకు చాలా బాగా తెలుసు. నాతోనే పెట్టుకుంటున్నావా? వెళ్ళిపోయి ఇక్కడి నుంచి. మళ్ళీ ఇక్కడ ఎప్పుడూ కనిపించబాకు. నేను చూస్తాను నీకు ఈ ఊర్లో ఎవరు ఆసరా కల్పిస్తారో. నీలాంటి వాళ్ళు నాకు చాలామంది దొరుకుతారు.
నారాయణ్ దాస్ అక్కడ్నుంచి దిగులుగా మొహం పెట్టుకుని తన ఇంటికి వెళ్ళిపోతాడు. జరిగిందంతా కూడా తన భార్య సీమాకి చెప్పి ఎంతగానో ఏడుస్తాడు. మీరు ప్రశాంతంగా ఉండండి. ఆ ప్రభువు శ్రీరాముడు మీకు తప్పకుండా సాయం చేస్తాడు.
నేను నీకు చెప్పాను కదా, భగవంతుడి పేరు ఇంట్లో ఎత్తకూడదని. శ్రీరాముడిని కొలుస్తూ నేను మా అమ్మను దూరం చేసుకున్నాను. ఆవిడ మౌనవ్రతం పట్టారు. గత 30 ఏళ్ల నుంచి నేను ఆవిడ నోట్లో నుంచి నా పేరు పిలవడం వినలేదు.
శాంతించండి. ఇది ఆవిడ భక్తి. అది మీకు అర్థం కావడం లేదు. మనం దీనికి ఏదో ఒక ఉపాయం తప్పకుండా కనిపెడదాం.
నారాయణ్ దాస్ తన ఇంట్లో నుంచి ఏడుస్తూ బయటికి వెళ్ళిపోతాడు. అక్కడ సుష్మాదేవి ఒక తులసి మొక్కకు నీళ్లు పోసి దానికి పూజ చేస్తూ ఉంటుంది.
అమ్మా, నీకు ఎన్నిసార్లు చెప్పాను, పూజలు పునస్కారాలు చేయడం మానేయ్, వీటన్నిటి వల్ల ఏమీ లాభం ఉండదు. అయినా సరే ఇవన్నీ ఎందుకు చేస్తున్నావు?
ఆ మాట చెప్పి నారాయణ్ దాస్ ఊరి నుండి బయటికి వెళ్ళిపోతాడు. అడవి మృగాలున్న అడవిలోకి వెళ్ళిపోతాడు.
నేను వేరే వాళ్ళ తోటలో నుంచి చెక్కలు తీసుకోకూడదు. ఈ అడవి మీద ఎవరికి అధికారం ఉంది? నాకు కావాల్సిన చెక్కను నేను ఇక్కడి నుంచే ఇంటికి తీసుకువెళ్తాను.
నారాయణ్ దాస్ అటువైపు నుంచి వెళ్తూ ఉంటాడు. అంతలో అతనికి ఒక సింహం గర్జించిన శబ్దం వినిపిస్తుంది. దానికి నారాయణ్ దాస్ చాలా భయపడతాడు. అక్కడ్నుంచి చెట్ల వైపు పరిగెడతాడు. అప్పుడు నారాయణ్ దాస్కి గంధపు చెక్కల అడవి కనిపిస్తుంది. అక్కడ ఎటువైపు చూసినా గంధపు చెట్లే కనిపిస్తాయి.
నేను చూసేది నిజమేనా? ఎటు చూసినా గంధపు చెట్లే కనిపిస్తున్నాయి.
అంతలో నారాయణ్ దాస్ దృష్టి ఒక కోతి మీద పడుతుంది. నారాయణ్ దాస్ చూసేసరికి ఆ కోతికి గాయమై ఉంటుంది. నారాయణ్ దాస్ వెంటనే దానికి కట్టుకడతాడు.
ఇది ఖచ్చితంగా గంధపు చెట్టు మీద నుంచి జారి కింద పడి ఉంటుంది. గాయమైంది, కానీ ఇప్పుడు కాస్త ప్రశాంతంగా ఉండి ఉంటుంది.
ఎప్పుడైతే నారాయణ్ దాస్ ఆ మాట అంటాడో ఆకాశంలో నుంచి మెరుస్తూ ఉన్న ఒక వెలుగు ఆ కోతి కాలి మీద పడుతుంది. ఆ కోతి పూర్తిగా నయమైపోతుంది. అది నారాయణ్ దాస్తో ఇలా అంటుంది.
ఎలా ఉన్నావు నారాయణ దాస్? నువ్వు నా ప్రాణాలు కాపాడి నువ్వు నాకు చాలా పెద్ద సాయం చేశావు.
నువ్వెలా మాట్లాడుతున్నావు? కోతి ఎలా మాట్లాడుతుంది? ఇది అసాధ్యం.
ఆగు ఆగు, నువ్వేం కంగారు పడకు. నేను నీకు ఆంజనేయుడు వరం ఇవ్వడానికి వచ్చాను.
అదంతా సరే, కానీ నీకు గతి ఎలా పట్టింది? నీ కాలికి గాయం ఎలా అయ్యింది?
నేను గంధపు చెట్టు మీద కూర్చొని విశ్రాంతి తీసుకుంటూ ఉన్నాను. అప్పుడే ఒక సర్పం, అదే నా ఉద్దేశం పాము కాటేసింది. అయినా నేను ఒక మామూలు కోతిని కాదు, మాయా కోతిని. అందుకే నేను నీకు ఒక వరం ఇస్తున్నాను.
ఏంటా వరం?
నువ్వు ఈ గంధ పడవలో నుంచి ఎన్ని మందిరాలు కావాలంటే అన్ని మందిరాలు చేయొచ్చు. చిన్న చిన్న కర్రలతో రాముడి మందిరాలు. స్వచ్ఛమైన మనసున్న వాళ్ళు తీసుకుంటే ఈ చిన్న మందిరాలు వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి చాలా పెద్దవవుతాయి. నీ కళ అద్భుతమైంది. అన్నట్టు శ్రీరామ అయోధ్య వస్తుంది. నువ్వు భవ్య దర్శనానికి నీ కుటుంబంతో పాటు వెళ్ళు. అన్నట్టు మీ అమ్మకు నయమయ్యే కారణం కూడా ఇదే అవుతుంది. తథాస్తు.
ఆ మాట చెప్పి ఆ కోతి అక్కడ్నుంచి అడవిలోకి వెళ్ళిపోతుంది.
మరుసటి రోజు నుంచే నారాయణ్ దాస్ గంధపు చెక్కలను తీసుకువెళ్లి వాటితో చిన్న చిన్న మందిరాలను తయారు చేయటం మొదలు పెడతాడు. వాటిని అందరికీ అమ్ముతూ ఉంటాడు.
రండి రండి, గంధపు చెక్కతో తయారు చేసిన మందిరాలు తీసుకెళ్ళండి. అందంగా ఉన్న చిన్న చిన్న మందిరాలు మీ ఇంటి వాకిట్లో పెట్టుకుని పుణ్యాన్ని పొందండి. రండి రండి. అరే నారాయణ దాస్, నువ్వు ఎప్పటి నుంచి ఇవన్నీ చేస్తున్నావు? నీకు దేవుడి మీద అసలు నమ్మకం లేదు కదా. మరైతే ఇవన్నీ ఏంటి? ఇప్పుడు నేను మారిపోయాను.
ఊర్లో అందరూ కూడా నారాయణ్ దాస్ దగ్గర చవక ధరలో రాముడి మందిరాల్ని కొనుక్కుంటారు. ఊరి వాళ్లతో పాటు ఎంతోమంది వ్యాపారస్తులు అందరూ నారాయణ్ దాస్ తయారు చేసిన చెక్క రామ మందిరాన్ని కొనుక్కుంటారు. అందరూ కూడా వాటిని వాళ్ల ఇంటి వాకిట్లో పెట్టుకుంటారు. ఊరి వాళ్లందరి వాకిళ్లలో ఒక భవ్యమైన రామమందిరం తయారవుతుంది. అందరూ రాముడిని పూజిస్తారు. ఊరంతా కూడా రాముణ్ణి పూజిస్తూ వారిలో లీనమవుతారు. ఈ ఊర్లో ఇక మీ మీద ఏమాత్రం మర్యాద లేదయ్యగారు. ఊర్లో కనీసం అడుక్కునేవాడు కూడా మిమ్మల్ని తలుచుకోడు.
నాకు మర్యాద లేకపోతే ఇక నీలాంటి పని మనిషి కూడా నన్ను ఎదిరించి మాట్లాడుతుంది. అయినా నేను చూస్తాను ఆ మందిరంలో అసలేముందో. వెళ్ళు, వెళ్ళి తన దగ్గర నుంచి ఒక మందిరం కొనుక్కోనరా. నేను కూడా నా వాకెట్లో ఆ గంధపు మందిరాన్ని పెడతాను.
రుద్రప్రతాప్ ఠాకూర్ పనిమనిషి నారాయణ్ దాస్ దగ్గరికి వెళ్లి గంధంతో తయారైన శ్రీరాముడి మందిరాన్ని కొంటుంది. దానిని రుద్రప్రతాప్ ఇంటి వాకిట్లో పెడతాడు.
అందరూ అన్నారు ఇది మాయా మందిరం అని, కానీ ఇందులో ఏమీ లేదు. తీసే దీన్ని.
ఆ గంధపు మందిరంలో నుంచి బోలెడన్ని పాములొస్తాయి. అవన్నీ ఠాకూర్ రుద్రప్రతాప్ వైపే వెళ్తుంటాయి. వాటిని చూసి వాళ్లు భయంతో పరిగెడతారు.
పరిగెత్తు పరిగెత్తు పరిగెత్తు
పరిగెత్తండయ్యా, పరిగెత్తండి, ఇక నేను మీకు ఎప్పుడూ తోడుగా ఉండను.
పరిగెత్తు. నేను కూడా ఇక మీదట ఊళ్ళో ఎవరిని ఇబ్బంది పెట్టను.
ఎప్పుడైతే రుద్రప్రతాప్ క్షమాపణ అడుగుతాడో సర్పాలన్నీ అక్కడ్నుంచి వెళ్లిపోతాయి. అంతలో ఒక పోస్ట్ మ్యాన్ నారాయణ్ దాస్ ఇంటికి వెళ్తాడు. అతని చేతిలో ఒక ఉత్తరం ఉంటుంది.
నారాయణ దాస్, నీకు ఒక శుభవార్త. నువ్వు గంధపు చెట్లతో తయారు చేసిన అద్భుతమైన పని వల్ల గవర్నమెంట్ వాళ్ళు అయోధ్యలో శ్రీరామ మందిరానికి విచ్చేయమని పిలిచారు. అలాగా, ఆ మాయకోతి మాట నిజమైంది.
ఈ ఆహ్వాన పత్రికలో మీ అమ్మగారి పేరు కూడా ఉంది. ఆవిడైతే ఈ మందిరం కోసం 30 ఏళ్లగా ఎదురుచూస్తున్నారు.
నారాయణ్ దాస్ తన తల్లి సుష్మాదేవితో పాటు అయోధ్యలో శ్రీరామ మందిర స్థాపనానికి వెళ్తాడు. శ్రీరాముడి దర్శనం చేసుకుని సుష్మాదేవి తన మౌనవ్రతాన్ని విరమిస్తుంది. ఆవిడ సీతారాం జై జై శ్రీ సీతారాం, రామచంద్రాయ జనక రాజజ మనోహరాయ మామకాభీష్టదాయ మహిత మంగళం.
అమ్మా, నేను నిన్నెంతో ప్రేమిస్తున్నాను. నీ గొంతు విని ఎలా అనిపిస్తుందంటే సూర్యుడి తాపం నుండి మండుతున్న శరీరానికి చెట్టు నీడ దొరికినట్లుగా అనిపిస్తుంది. ఆ శ్రీరామచంద్రుడి కారణంగానే నేను నిన్ను మళ్ళీ దక్కించుకున్నాను. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
తన తల్లి భక్తిని చూసి నారాయణ్ దాస్ సంతోషంతో ఏడుస్తాడు. శ్రీరామచంద్రుడి భవ్య దర్శనంతో అందరూ అక్కడ లీనమైపోతారు. రామనామస్మరణను చేస్తూ ఉంటారు. నారాయణ్ దాస్ కూడా తన కుటుంబంతో పాటు తన జీవితాన్ని సంతోషంగా గడుపుతాడు.